మెగాస్టార్ చిరంజీవి వేగం పెంచాడు, గ్యాప్ లేదంటున్నాడు. బాలయ్య ఈ విషయంలో తన రూటే సెపరేట్ అని తేల్చేశాడు. ఇప్పుడు చిరు బాలయ్యకి మధ్యే పోటీ పోటెత్తేలా ఉంది. వెంకీ నాగ్ అండ్ కో జర్నీ మాత్రం స్లో అండ్ స్టడీ అన్నట్టుగా సాగుతోంది.
భోళా శంకర్ షూటింగ్ ని పూర్తి చేసే పనిలో ఉన్న చిరు వాల్తేరు వీరయ్య షూటింగ్ తో బిజీ అయ్యాడు. బాబీ మేకింగ్ లో తను చేస్తున్న ఈ సినిమాలో Ravi Teja guest role, Sai Teja special role వేయబోతున్నాడట. గోపీచంద్ మలినేని making లో బాలయ్య చేస్తున్న ప్రయోగం ముగింపు దశకు చేరింది. టీజర్ పేలింది, ట్రైలర్ కి కూడా రంగం సిద్ధమవుతోంది. ఇంతలో అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య చేసే సినిమా తాలూకు కథ ఫైనల్ అయినట్టు ప్రచారం జరుగుతోంది. డైలాగ్స్ తో సహా అనిల్ రావిపూడి ఫైనల్ డ్రాఫ్ట్ ని బాలయ్యకు వినిపించాడట. హీరోయిన్స్ విషయంలోనే ఇంకా వేట కొనసాగుతోందట. కింగ్ నాగార్జునతో ప్రవీణ్ సత్తారు తీస్తున్న మూవీ the ghost ఎప్పుడో పూర్తి కావచ్చింది. ఇక ఫైనల్ గా ప్యాచ్ వర్క్ తో పాటు పోస్ట్ ప్రొడక్షనే బ్యాలెన్స్ అంటున్నారు. ఇందులో ప్రియాంక అరుల్ మోహన్ స్పెషల్ రోల్ వేస్తోందని ప్రచారం జరుగుతోంది. సోనాల్ చౌహాన్ పాత్ర నెగటివ్ షేడ్స్ లో కనిపించనుందని గుసగుసలు పెరిగాయి. విక్టరీ వెంకటేష్, వరుణ్ తేజ్ చేసిన F3 movie 17 రోజుల్లో కేవలం నైజాంలోనే 18 కోట్ల షేర్, 36 కోట్ల గ్రాస్ రాబట్టింది. ఓవరాల్ గా 130 కోట్ల వసూళ్లొచ్చాయని తెలుస్తోంది. F4 మాత్రం 2023 డిసెంబర్లో మొదలవుతుందని తెలుస్తోంది.